ప్రతిపక్ష నాయకుడిగా రాజకీయాల్లో ఉండడం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కొత్తేమీ కాదు. నిజానికి ఆయన రాజకీయ ప్రస్థానం కూడా ఆ తరహాలోనే మొదలైంది. ప్రతిపక్షం ఉండడం, ప్రజల తరపున పోరాడడం జగన్కు ఒకరు నేర్పించాల్సిన పని లేదు. కానీ ఒకసారి రాష్ట్ర ముఖ్యమంత్రిగా అధికార బాధ్యతలు కూడా నిర్వర్తించిన తరువాత ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా కేబినెట్ హోదా కూడా లేని పదవిలో ఇవ్వడం అనేది కొంచెం కష్టమే. రాజకీయాల్లో ఇంత అనుభవం సాధించిన తర్వాత ఇప్పుడు ఆయన ఎలా ముందుకు సాగుతున్నారు? తన టూ పాయింట్ ఓ పరిపాలనను రాష్ట్ర ప్రజలకు త్వరగా అందించాలనే ప్రయత్నంలో జగన్ ఉన్నారా? ఆ నమ్మకం ఆయనను ప్రేమించే సాధారణ కార్యకర్తలకు చిక్కుతుందా లేదా అనే కోణాల్లోంచి ప్రస్థానాన్ని విశ్లేషించే ప్రయత్నమే ఈ వారం అభినవ్ భారత్ స్పెషల్ స్టోరీ. హోదాలేని ప్రతిపక్ష నేతగా ఒక ఏడాది పూర్తి తడబడుతున్న జగన్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న రాజకీయ వాతావరణం కానీ స్థితిగతులు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ అధినేత జగన్మోహన్ రెడ్డికి ఏ మాత్రం కూడా నచ్చట్లేదు. ఆయనకు ఇష్టం లేని వాతావరణంలో ఆయన ఉక్కిరి బిక్కిరి అవుతున్నారని చెప్పుకోవచ్చు. రాష్ట్రం అంటే ఏంటి, ప్రజలు పరిపాలన అంటే ఏంటి అనే విషయాల్లో జగన్ అభిప్రాయాలు వేరు. ఆ మాటకొస్తే జగన్ అభిప్రాయాల ప్రకారం ఆయన ప్రత్యర్థులు ఎందుకు పాలించాలి? జగన్ పాలన ఆయన అభిప్రాయాలు సరికాదనే ఉద్దేశంతోనే కదా ప్రజలు ఓడించారు అనే వాదన కూడా తెరపైకి వస్తుంది. కానీ ఏవైతే ఈ రాష్ట్రానికి అవసరమని, ఏ ప్రాజెక్టుల్లో పూర్వపాలకుల దురుద్దేశాలు, స్వార్థ ప్రయోజనాలు ఉన్నాయని ఆయన గమనించారో, వాటిని దూరం పెట్టారో అవన్నీ ఇప్పుడు శరవేగంతో జరుగుతూ ఉండడం సహజంగానే ఆయనకు అసహనానికి గురి చేస్తుంది. కేవలం అది మాత్రమే కాదు, ఎలాంటి పథకాలైతే రాష్ట్రంలోని పేద ప్రజల ఆర్థిక స్థిరత్వానికి కారణమవుతాయని ఆయన సంకల్పించారో, పేదల జీవితాలు సమగ్ర అభివృద్ధి దిశగా బాటలు తీరుతాయని ఆయన ఆశించారో అవన్నీ కూడా ఇప్పుడు కనిపించడం లేదు. ఇలాంటి పాలన ఆయనను మరింత బాధ పెడుతుండవచ్చు. చంద్రబాబు నాయుడు ముద్ర ఉండే మంచి పనులను కూడా జగన్ అధికారంలోకి వచ్చిన వెంటనే కాలరాశారు. చంద్రబాబు నాయుడేమి ఇక్కడ తక్కువ తినలేదు. పోటాపోటీగా జగన్ ముద్ర ఉన్న మంచి పనులన్నింటినీ కూడా తన పాలన మొదలు కాగానే తిరిగి భూస్థాపితం చేసేస్తూ ఆయన ముందుకు సాగుతున్నారు. ఇలాంటి పోకడలు ఆయా పార్టీల నాయకుల అహాన్ని, ఈగోల్ని సంతృప్తిపరచవచ్చు, కానీ అంతిమంగా రాష్ట్రానికి మాత్రం ఖచ్చితంగా చేటు చేస్తాయి. నాయకుల లక్ష్యం ఎప్పటికీ కూడా ప్రజా సంక్షేమం అయితేనే అది రాష్ట్రానికి కూడా మంచి జరుగుతుంది. కానీ ఇవాల్టి రోజుల్లో సంక్షేమం అనే పదాన్ని ఎవరికి వారు తమకు తోచిన రీతిలో అన్వయించుకుంటూ సమగ్ర అభివృద్ధి కోసం కాకుండా ఓటు బ్యాంకుల నిర్మాణమే లక్ష్యంగా తాము మళ్ళీ మళ్ళీ అధికారంలోకి రావడమే పరమావధిగా కుటిల ఆలోచనలు అమల్లో పెట్టడం అనేది చాలా మామూలు విషయం అయిపోయింది. జగన్ తాను ముఖ్యమంత్రి అయ్యే ముందు ఒక్క ఛాన్స్ అంటూ ప్రజల్ని అభ్యర్థించారు. ఎందుకంటే ఒక్క ఛాన్స్ దొరికితే చాలు, తనకు ఆ అవకాశం ఇచ్చిన ప్రజల గుండెల్లో తాను చిరస్థాయిగా మిగిలిపోయేలా సంక్షేమ పాలనను అందించగలనని చెప్పి ఆయన అప్పట్లో భావించారు. అయితే ప్రజల హృదయాలను గెలుచుకోగలిగేవే తాను సంకల్పిస్తున్న పథకాలన్నీ కూడా అని ఆయన అనుకున్నారు. అందుకే గెలిచిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నిక గెలవగలిగితే చాలు, మరో ముప్పై ఏళ్ల అధికారంలో మనమే ఉంటామని చెప్పి ఆయన గట్టిగా నమ్మారు. కేవలం పదకొండు స్థానాలకు పరిమితం కావడం కాదు కదా, అసలు ఓడిపోతామనే ఊహ కూడా ఆయన దరికి రాలేదు. ప్రజల్లో ఎలాంటి వ్యతిరేకత వస్తుందో ఆ సంకేతాలు అధినేతకు చేరకుండా ఆయన చుట్టూ ఉన్న వాళ్ళు కళ్ళకు గంతలు కట్టారు. ఆల్ is well కాదు కదా, ఆల్ is supers అనుకుంటూ జగన్ గుడ్డిగా ముందుకెళ్ళి అక్కడ బోల్తా పడ్డారు. ఒక దశలో సర్వేల్లో వ్యతిరేకత తన దృష్టికి వచ్చినప్పటికీ కూడా అదంతా లోకల్ ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత ఒక రంగు పులిమేసి చేసిన విరుగుడు ప్రయత్నాలన్నీ కూడా బెడిసికొట్టాయి. ఈ ఏడాదిగా ఆయన అసహనంలోనే గడుపుతున్నారు. ఈ అసహనం మాత్రమేనా, పార్టీ పునర్నిర్మాణము పూర్వవైభవం దిశగా కార్యాచరణ సాగుతున్నదా అనేది కూడా ఖచ్చితంగా లోతుగా ఆలోచించాల్సిన అంశం. అయితే తెలుగు రాష్ట్రాలకు ముఖ్యమంత్రులుగా పనిచేసిన వారిలో వైఎస్ రాజశేఖర్ రెడ్డిది ఒక ప్రత్యేకమైన తిరుగులేని ముద్ర. సీఎంలు సీల్డ్ కవర్లో మాత్రమే డిసైడ్ అవుతారని, సీఎంలను మార్చడం అనేది కాంగ్రెస్ పార్టీకి సరదాగా అనిపించే క్రీడగా ప్రాచుర్యం ఉన్నటువంటి రోజుల్లో సీఎం ప్రజల నుంచి వస్తాడని నిరూపించిన వ్యక్తి వైఎస్ రాజశేఖర్ రెడ్డి. ఎంతగా అధిష్టానం అయినప్పటికీ కూడా తనను మార్చడానికి సాహసించలేని స్థితికి ఎదిగిన నేత వైఎస్ఆర్ అని చెప్పాలి. గిట్టని వారికి అభ్యంతరాలు ఉండొచ్చు, కానీ పేదల అభివృద్ధికి సంబంధించి వైఎస్ఆర్కు ముందు వైఎస్ఆర్ తర్వాత అని మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవాల్సి ఉంటుంది. అలాంటి నాయకుడికి వారసుడిగా జగన్మోహన్ రెడ్డి రాజకీయాల్లోకి వచ్చారు. ఆయన స్థానం నుంచే కడప ఎంపీగా పోటీ చేశారు. వైఎస్ఆర్ దుర్మరణం తర్వాత జగన్నే సీఎం చేయాలని చెప్పి కొందరు కాంగ్రెస్ నాయకులు పట్టుబట్టినా కూడా సోనియా ఒప్పుకోలేదు. వైఎస్ఆర్ సాహసానికి వారసుడిగా జగన్ తన సొంత పార్టీ పెట్టుకున్నారు. తాను తలచినట్టుగానే ప్రజల్లోకి వెళ్ళి పార్టీని బలోపేతం కూడా చేసుకున్నారు. పెరుగుతున్న ఆయన ఆదరణను చూసి ఇతర పార్టీల నుంచి కూడా అనేక మంది ఆయన జట్టులోకి వచ్చి కట్టారు. ఇక ప్రధానంగా చెప్పుకోవాల్సింది వైఎస్ఆర్ సంక్షేమ ఆలోచనలకు వారసుడిగా జగన్ తనను తాను దిద్దుకున్నారు. వైఎస్ మాదిరిగానే సమైక్యాంధ్రకు అనుకూలంగా స్పష్టతతోనే పోరాడారు. చంద్రబాబులా ఇక్కడ రెండు కళ్ళ సిద్ధాంతాన్ని ఎప్పుడు కూడా జగన్ చెప్పలేదు. తెలంగాణలో తన పార్టీకి చేటని తెలిసినా కూడా ఎక్కడా కూడా విధానం మార్చుకోలేదు. ఎంత నిబద్ధతతో ఉన్నప్పటికీ కూడా రాష్ట్ర విభజన తర్వాత ప్రజలు తొలి దశలో జగన్కు అవకాశం ఇవ్వలేదు. అనుభవజ్ఞుడు, సమర్థుడు, సీఈఓ, మేధావి లాంటి ఎన్నో అర్థాలున్నటువంటి పదాలు ఉన్నటువంటి ప్రజల మీద అక్కడ చంద్రబాబు విషయంలో పనిచేశారు. అందుకే చంద్రబాబుకు అవకాశం ఇగ్గా జగన్ ఇక్కడ కుంగిపోలేదు. నిర్మాణాత్మక ప్రతిపక్షంగా ఎలా పనిచేయాలో అలా చేశారు. ఈలోగా చంద్రబాబు నాయుడు తన మాయలతో ప్రజలను కొంతవరకు నిరాశపరిచారనే చెప్పొచ్చు. అయితే టోటల్గా రెండు వేల పంతొమ్మిదిలో జగన్కు అవకాశం దక్కింది. పేదల అభ్యున్నతి తప్ప తనకు మరొక లక్ష్యం లేదన్నట్టుగా జగన్ కూడా విస్తృతంగా సంక్షేమ పథకాలను తీసుకొచ్చాడు. దేశంలోనే మొదటి ముఖ్యమంత్రిగా ఆయన అమ్మఒడి లాంటి అనేక పథకాలకు కూడా ఇక్కడ శ్రీకారం చుట్టాడు. ఇక ఆరోగ్యశ్రీ అంటే ఓ రకంగా వైఎస్ఆర్ పేరే మనకు గుర్తుకొస్తుంది. అలాగే అమ్మఒడి అంటే జగన్ పేరే గుర్తుకు వచ్చేలా చేశారంటే ఎంతగా అభివృద్ధిలో వెళ్ళాడనేది కూడా ఇక్కడ ఆలోచించాలి. సంక్షేమ పథకాలు అనేకం కూడా అమల్లోకి వచ్చాయి. కానీ పథకాలు తప్ప పరిపాలన రూపంలో మరేమీ చేయడం లేదనే అపకీర్తిని కూడా ఆయన మూటగట్టుకున్నారు. మూడు రాజధానులు అనేది ఒక మంచి ఆలోచనే అయినప్పటికీ కూడా న్యాయపరమైన వివాదాల కారణంగా ఐదేళ్ల పాటు కూడా ఆ దిశగా ఒక్క అడుగు కూడా పడకపోవడం, పోలవరాన్ని పూర్తి కాకపోవడం వంటివి జగన్ సారథ్యంలోని పథకాలే తప్ప రాష్ట్ర పురోగతి శూన్యమనే పేరు ఆయనకు తెచ్చిపెట్టాయి. చివరికి అనూహ్యమైన రీతిలో ఇక్కడ పరాజయం కూడా పాలయ్యారు. గెలుపోటములు రాజకీయాల్లో చాలా మామూలు విషయం. కానీ నూట యాభై ఒకటి స్థానాలతో తిరుగులేని మెజార్టీతో రాజ్యమేలిన వ్యక్తి కేవలం పదకొండు స్థానాలకే పరిమితమై ప్రతిపక్ష నాయకుడిగా క్యాబినెట్ హోదా కూడా లేని స్థితిలో మిగిలిపోవడం అనేది ఆయనకి ఇక్కడ మింగుడు పడలేదు. మరి ఈ ఏడాది రోజుల్లో ఆయన ఏం చేశారు, ఏం చేస్తున్నారు? ప్రభుత్వాన్ని తిడుతూ వారి వైఫల్యాలను ఎండగడుతూ గడుపుతున్నారు సరే, పార్టీని నిర్మాణాత్మకంగా ప్రజలకు చేరువ చేయడానికి జగన్ ప్రయత్నిస్తున్నారా లేదా అనేది కూడా ఖచ్చితంగా చర్చకు దారితీస్తుంది. ఆయన రాష్ట్రం మీద కానీ పార్టీ మీద ప్రజల మీద ఎంత శ్రద్ధగా ఉన్నారనే విషయంలో కొన్ని సందేహాలు కూడా ఇక్కడ ఖచ్చితంగా పుడుతున్నాయి. ఎన్నికల సమయంలో ప్రత్యర్థులు చంద్రబాబు, పవన్ కళ్యాణ్లకు ఎందుకు విలువ ఇవ్వకూడదో వివరిస్తూ జగన్ చెప్పిన మాటలు ఇక్కడ మనం ఖచ్చితంగా ప్రస్తావించాలి. వాళ్ళు ఒకవేళ గెలిపిస్తే రాష్ట్రంలో ఉంటారు, ఓడిస్తే పొరుగు రాష్ట్రంలోని తమ సొంత నివాసాలకు వెళ్ళిపోయి అక్కడ గడుపుతారంటూ జగన్ పదే పదే ఎద్దేవా చేసేవారు. తనకు తాడేపల్లిలో సొంత ఇల్లుందని, వారికి అది లేదని కూడా చెప్పారు. కానీ ఇప్పుడు పరిస్థితి ఏమైంది? జగన్ ఓడిపోయారు. ఆయనకు తాడేపల్లిలో సొంత ఇల్లుంది, కానీ ఆయన దాదాపుగా ప్రతి వీకెండ్ కూడా బెంగళూరులోని తన నివాసానికే వెళ్ళిపోతున్నారు. ఈ విషయాన్ని పాలకపక్షం కానీ ఆ పాలకపక్షానికి సంబంధించిన మీడియా కానీ బాగా హైలైట్ చేస్తోంది. ఇక బెంగళూరులోనే జగన్ గడుపుతూ అప్పుడప్పుడు తాడేపల్లికి వచ్చి హడావిడి చేస్తున్నారు అనే విమర్శలు కూడా రాష్ట్ర ప్రజల్లోనే వస్తున్నాయి. అభిమానులకు చేదుగా అనిపించే నిజం కూడా ఇదే. ఆయన తీరు తాడేపల్లి టు బెంగళూరు మధ్య షటిల్ సర్వీస్ నడుపుతున్నట్టుగా తయారైంది. రాష్ట్రంలో ఎక్కడ పెళ్లి వెళ్ళినా, లేదా చావులు వచ్చినా, ములాఖత్లు వచ్చినా, లేదా తాడేపల్లిలో పార్టీ సమావేశాలు పెట్టినా, ఏ కార్యక్రమాలకు జస్ట్ ముందుగా ఆయన బెంగళూరు నుంచి రావడం లేదా అవి పూర్తి కాగానే బెంగళూరు వెళ్ళిపోవడం అనేది ఇక్కడ ఒక అలవాటుగా మారిపోయింది. ఇలాంటి పోకడను ప్రజలందరూ కూడా ఖచ్చితంగా గమనిస్తుంటారు కదా అనే స్పృహ ఆయన కోల్పోతున్నారేమో అని ఖచ్చితంగా అనిపిస్తుంది. పార్టీ సమావేశాల్లోనూ పరామర్శల సందర్భాల్లోనూ ఆయన ఎంతగానైతే ప్రభుత్వాన్ని విమర్శించవచ్చు, కానీ ఆయన బెంగళూరు ట్రిప్ నుంచి గ్యాప్లో మాత్రమే ఇటు వస్తున్నారనేది ఆ సంకేతం కూడా ప్రజల్లోకి వెళ్తుంది. ఇది నాయకుడికి కానీ పార్టీకి కూడా మంచి సంకేతం కాదు. ఈ బెంగళూరు యాత్రల ఒరవడిలో జగన్ జిల్లాల యాత్రలు అనేవి మంటగలిసిపోతున్నాయి. పార్టీని పునర్వైభవం దిశగా నడిపించడానికి జిల్లాల యాత్రలు చేస్తానని ఆయన పదే పదే చెప్పుకొచ్చారు. సంక్రాంతి నుంచి ప్రారంభిస్తానని, వారంలో రెండు రోజులు ఒక్కో జిల్లాలో బస చేస్తానని కూడా ఆ మధ్య జగన్ మాట్లాడారు. ఇప్పటిదాకా అవి కార్యరూపంలోకి రాలేదు. వస్తాయనే ఆశ కూడా ప్రజలకు లేదు, పార్టీకి కూడా లేదు. ఇక బెంగళూరు వెళ్ళడానికి ప్రతి వారం సమయం ఉంటుంది కానీ పార్టీకి ప్రాణం పోయడానికి కానీ తన ప్రాణం పెట్టవలసిన అధినాయకుడు కనీసం ఒక్క జిల్లాలోనైనా పర్యటన చేయకపోవడం కార్యకర్తల్లోకి ఎలాంటి సంకేతాలు పంపుతుందో జగనే ఆలోచించుకోవాలి. ఇప్పుడు ఖాళీ సమయం ఎక్కడ ఉంటుంది గనక ఆయన కుటుంబంతో గడిపిన వివా రిపీట్ ఆయన కుటుంబంతో గడిపిన విహారాలకు వెళ్ళినా పెద్దగా ఎవరూ పట్టించుకోరు. కానీ ప్రజా జీవితం, రాజకీయం అనేది విహారాల మధ్యలో ఆట విడుపుగా చేస్తున్న కార్యక్రమం కాకుండా ముద్ర పడకూడదు అనే విషయం కూడా జగన్ ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఇప్పటికే కొన్ని ప్రజా పోరాటాలను కూడా నిర్వహించారు. వివిధ అంశాల మీద ఉద్యమాలు, ధర్నాలు చేశారు. అవి మిశ్రమ ఫలితాలుగా సాగాయి. అన్ని పోరాటాలు విజయవంతమయ్యాయని కూడా ఇక్కడ చెప్పడానికి వీల్లేదు. కొన్ని పోరాటాలు అర్థం లేని ఎజెండాతో సాగాయి. ప్రజల్లో లేని వ్యతిరేకతను తమ ధర్నాల ద్వారా మాత్రమే వ్యక్తం చేయడానికి జరిగిన ప్రయత్నాలు కూడా ఇక్కడ వీగిపోయాయి. అన్నింటికీ మించి తన పార్టీని, కార్యకర్తల్ని, నాయకుల్ని అందరినీ రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేయాలని పిలుపునిచ్చినప్పుడు తాను కూడా ఏదో ఒక ఉద్యమంలో ఒక ప్రాంతంలో స్వయంగా పాల్గొని రోడ్డు మీద కూర్చొని పార్టీ పోరాటాలకు సారథ్యం వహించాలనే ఆలోచనకు జగన్ ఇక్కడ దూరమయ్యారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలాన్ని ఆయన ఎలా వినియోగించుకున్నారో ఒకసారి గుర్తు చేసుకోండి. ప్రజల్లో ఉండి స్వయంగా రోడ్డెక్కి జగన్ వేర్వేరు అంశాల మీద పోరాడారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆయన ఏం చేసినా సరే తానే ముందు వరుసలో ఉన్నారు. కానీ ఈ విడతలో అంత సీరియస్నెస్ కనిపించడం లేదని పార్టీ కార్యకర్తలు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆయన కేవలం ట్విట్టర్లో విమర్శలు చేసి వారు తమ పార్టీ వారిని రోడ్డెక్కి పోరాడమంటున్నారు. పోరాటాల అవకాశాన్ని తనకు తాను ప్రజా ఉద్యమకారుడిగా ప్రతిసారి నిరూపించుకునే అవకాశాన్ని కూడా ఆయన ఇక్కడ వాడుకోవడం లేదు. ఇక జూన్ నాలుగున కూడా వెన్నుపోటు దినోత్సవం నిర్వహించాలని చెప్పి జగన్ పిలిపించారు. పిలిపివ్వడం వరకు బాగానే ఉంది, కానీ టైమింగ్ కాస్త తేడాగా ఉంది. ఏ సూపర్ సిక్స్ హామీల గురించి జగన్ ప్రధానంగా ఆందోళన చేస్తున్నారో అలాంటి వాటిలో మూడింటికి సంబంధించి ప్రభుత్వం నుంచి నిర్దిష్ట గడువుతో, తేదీలతో సహా హామీలు కూడా వచ్చాయి. ఇప్పుడు వాటి గురించి ఆందోళన ప్రజల మీద ఎంత ప్రభావం చూపగలుగుతుంది? ఈ ప్రశ్నను ఆయన వ్యూహకర్తలు ఎలా మిస్ అయ్యారు? అయినా ప్రభుత్వం హామీల విషయంలో అచేతనంగా ఉంటే ప్రతిపక్షం వారికి ఏడాది రోజులు గడువు ఇవ్వడం అనేది సబబేనా? ఈ ప్రజా పోరాటాలు ఎప్పుడో ప్రారంభించాల్సింది కదా అనేది కూడా పార్టీలో సర్వత్రా వినిపిస్తున్నటువంటి అభిప్రాయం. మామూలుగా కొత్త ప్రభుత్వాలు ఏర్పడితే కనుక వంద రోజుల వరకు హనీమూన్ పీరియడ్ అంటూ ప్రతిపక్షాలు వారికి వ్యతిరేకంగా గలమెత్తకుండా కొంత సమయం అయితే ఇస్తాయి. కానీ జగన్మోహన్ రెడ్డి ఏకంగా ఏడాది కాలం దీన్ని సాగదీశారు. మరీ ఇంత సుదీర్ఘమైన హనీమూన్ పీరియడ్ ఇచ్చేసరికి ప్రభుత్వం నింపాదిగా ప్రజలకు మళ్ళీ మళ్ళీ నమ్మిస్తూ పథకాల్ని నిదానంగా అమల్లోకి కూడా తీసుకొస్తుంది. గత ఏడాది పూర్తిగా తల్లికి వందనం ఎగ్గొట్టినా అది కూడా ఇక ఎజెండాగా అంశంగా వైసీపీ పోరాడుతున్నదంటే వారి సీరియస్నెస్ను అర్థం చేసుకోవచ్చు. ఇక జగన్ మోనార్క్ అని, ఆయన ఎవరి మాట వినరని అందరూ అంటుంటారు. బయట నుంచి చూసే వాళ్ళకు కూడా అలాగే కనిపిస్తుంది. ఇక్కడ తమాషా ఏంటంటే జగన్ కూడా అలాగే అనుకుంటూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డిని అలాంటి భ్రమల్లో ఉంచి ఆయన ఎవ్వరి మాట వినకుండా స్వతంత్రించి నిర్ణయాలు తీసుకుంటున్నారనే భావనను ఆయనలోనే కలిగిస్తూ ఆయనను నడిపించే అదృశ్య శక్తులు కానీ ఆడించే వాళ్ళు కూడా ఇక్కడ వేరే ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అంతర్గత పరిభాషలో వారిని కోటరీ అని మనం అంటుంటారు. అయితే తన చుట్టూ కోటరీ ఉన్నట్టుగా ఒప్పుకోవడానికి జగన్మోహన్ రెడ్డికి ఇక్కడ ఈగో అడ్డు రావచ్చేమో, కానీ వాస్తవానికి ఆయన ఆ కోటరీ యొక్క కబంధ హస్తాల్లోనే ఉన్నట్లుగానే పార్టీలోని అనేకులు కూడా ఇప్పటికీ నమ్ముతూ ఉంటారు. ఇక పార్టీ దారుణమైన పరాజయాన్ని మూటగట్టుకున్న తర్వాత కూడా తన చుట్టూ ఉన్న కోటరీ విషయంలో జగన్ తీరు మారలేదని చెప్పి చాలామంది నుంచి వినిపిస్తున్నటువంటి ఆరోపణ. ఓటమి ముందు ఆయన నిర్ణయాల్ని, పార్టీ విధానాల్ని నిర్దేశించిన వారే ఇప్పుడు కూడా అదే స్థాయి, అంతకంటే మించిన కీలక పాత్రను పోషిస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో పార్టీని పునరధికారంలోకి తీసుకురావడం ఎలా సాధ్యమవుతుంది అనేది కూడా ఇక్కడ చాలా మందికి వస్తున్నటువంటి సందేహం. ఇక జగన్ చుట్టూ ఉండే కోటరీ గురించి పార్టీని వీడిన వారు బహిరంగంగాను, పార్టీలో ఉన్నవారు తమలో తాము మాట్లాడుకోవడం చాలా సహజమైన విషయంగా కూడా మారిపోయింది. ఇక ఎన్నికలకు ముందు చూసుకుంటే సదరు కోటరీ ఏదైతే ఉందో అది జగన్ను అనేక రకాలుగా మభ్యపెట్టింది. క్షేత్రస్థాయిలో ఉన్న వ్యతిరేకతను గుర్తించినప్పటికీ కూడా ఆయన కళ్ళకు గంతలు కట్టి అంతానే బాగానే ఉంది అని ఆయనను నమ్మించి పెట్టారు. ఇక ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత తప్ప పార్టీ డంకా బజాయించి గెలుస్తుంది అన్నట్టుగా ఆయన ఎదుట కూడా బుకాయించారు. జగన్ వారి మాటలనే నమ్మారు. అదే ఆయన చేసిన తప్పు. పార్టీ కుప్పకూలిపోవడానికి కారణం కూడా అయింది. ఇక పార్టీ పునర్నిర్మాణ చర్యల్లో జగన్ తన పరిణితిని చూపించాల్సిన సందర్భం ఇది. కానీ ఆయన ఆ దిశగా ఆలోచిస్తున్నట్టు ఎక్కడా కనిపించడం లేదు. పార్టీని ముంచిన కోటరీ వ్యక్తుల్ని గుర్తించి వారిని దూరం పెట్టాల్సిన అంత ధైర్యం తనలో లేకపోతే వారి ప్రాధాన్యం తగ్గించాల్సిన, కనీసం జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. అదేమీ చేయకుండా అదే కోటరీ మీద ఎప్పటికీ ఆధారపడుతూ ముందుకెళ్తే గనక పార్టీకి మరిన్ని నష్టాలు తప్పవు అనేది పలువురు మాటగా కూడా తెలుస్తుంది. తాను నిజమైన ప్రజానాయకుడిగా నిత్యం ప్రజల కోసమే నిలబడాలి, ప్రజల్లోనే ఉండాలి, ప్రజల చైతన్యానికి తాను స్ఫూర్తి కావాలి, ప్రజల సంతోషానికి తాను చిరునామా కావాలి అని జగన్ గనక తెలుసుకుంటే, వారి తరపున ప్రతి విషయంలోనూ మడమ తిప్పని పోరాటం గనక సాగిస్తే అధికారం అనేది బై ప్రొడక్ట్గా ఆటోమేటిక్గానే జగన్కు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ వీడియోల పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.